రా, వచ్చి తీసుకొని పోదురా, నాకు ఇక్కడ లేట్ అయ్యేటట్టుంది. సార్ వాళ్ళు రాస్తారంట.
అది అది చేస్తుండేదిలే
కష్టం తక్కువ అంటే డబ్బులు తక్కువ పడతాయి. అందుకని మీరు చేశారనుకో నాలుగు పక్కల పెట్టి వచ్చేటట్టు సద్దంగా చేయండి.
సార్, అది చేస్తున్నాంలే సార్, అది చేస్తున్నాంలే సార్, మేము చేస్తాం.
అది నాలుగు బిట్లుగా. ఇదిగో ఇప్పుడు ఏం చేశారు, పుట్టగడ్డ పెట్టి దాని అవతల చేశారు.
మేము చేస్తే అయిపోయిందిలే
రేపైనా కంప్లీట్ చేయండి
చేసి.
ఎవరైనా స్ట్రాంగ్గా మార్చాలి సార్. చెప్పండి సార్, ఈరోజు రుద్రకోట పంచాయతీలో ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ ద్వారాగా వచ్చినటువంటి మీ మెజర్మెంట్ కానీ మీరు ఆకస్మిక తనిఖీ విధి విధానాలు చెప్పండి సార్.
సార్. ఈరోజు రుద్రకోట పంచాయతీకి చెరువు పొడికి తీట పనికి వెరిఫికేషన్ రావడం జరిగింది సార్. ఇక్కడ పని జరుగుతుందా లేదా, ఎంతమంది పనికి వస్తున్నారు, వచ్చిన వాళ్ళకి మస్టర్ పడుతుందా లేదా, అంతకంటే ఎక్కువ మంది పడుతున్నారా మస్టర్ అనేది వెరిఫికేషన్ రావడం జరిగింది సార్ రుద్రకోట పంచాయతీకి. అలాగే మనం ఇచ్చిన మెజర్మెంట్ ప్రకారం అంటే గవర్నమెంట్ కూలీకి కనీసం వేతనదారులకి మూడు వందల ఏడు రూపాయలు పడాలి అంటుంది కనీస వేతనం. ఆ మూడు వందల ఏడు రూపాయలు వాళ్ళకి వస్తుందా రావటం లేదా అనేది వేసీకర్తో మాట్లాడి వాళ్ళకి మార్కింగ్ ఇచ్చి వాళ్ళు ఆ పని చేస్తున్నారా లేదా, దానికి తగ్గట్టుగా పని జరుగుతుందా లేదా అనేది వెరిఫికేషన్కి రావటం జరిగింది సార్. ఆల్రెడీ నిన్న వచ్చి మనం ఒకసారి వెరిఫికేషన్ కూడా చేయటం జరిగింది. వాళ్ళకి మార్కింగ్ ఇచ్చి వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. వాళ్ళకి ఎంత పని చేస్తే వాళ్ళకి ఎంత కూలి వచ్చింది, రోజు మనిషి రోజుకి ఎంత పని చేయాలా, ఒక మనిషి అయితే గ్రూప్ పరంగా అయితే ఎంత పని చేయాలా, ఎంత లోతు పెట్టాలా అనేది ఆ మార్కింగ్ ప్రకారం వాళ్ళకి కొలతలు ఇచ్చి పని చేయించడం జరిగింది సార్. వాళ్ళు సగటున వాళ్ళ కొలతల ప్రకారం చూస్తే రెండు వందల డెబ్బై నుంచి రెండు వందల ఎనభై రూపాయల దాకా వస్తున్నాయి సార్. ఇంకొద్దిగా కష్టపడి లోతు పెట్టుకోగలిగితే, ఇంకొద్ది పొడవు పెట్టుకోగలిగితే మూడు వందల గవర్నమెంట్ నిర్దేశించిన మూడు వందల ఏడు రూపాయలు అనేది ఖచ్చితంగా వచ్చింది సార్. పని అయితే బాగానే జ జరుగుతుంది సార్. ఇక్కడ ఇబ్బంది లేకుండా ఫీల్డ్ అసిస్టెంట్ కూడా అన్ని విధాలుగా మాస్టర్ హాజరు పంపించడం కానీ, వాళ్ళకి మార్కింగ్ చేయటం కానీ, దగ్గరుండి చూసి వాళ్ళు ఎంత పని చేస్తున్నారు ఏందనేది ఎప్పుడప్పుడు పర్యవేక్షణ చేయటం కానీ అన్ని విధాలు బాగా ఉంది సార్. అదేవిధంగా బోగస్ మాస్టర్లు కూడా పడకుండా జాగ్రత్తగా అన్ని అన్ని విధాలా చెక్ చేసుకుంటున్నాం సార్. ఈ విధంగా చేసుకోవటం వల్ల ఏంటంటే ప్రతి రూపాయి వాళ్ళకే వెళ్ళిద్ది, వాళ్ళు చేసిన పని వాళ్ళకే వచ్చిద్ది.
రెండు పూట్ల పని చేస్తే ఒకే అదే కూలి అండి, మూడు వందల ఏడు రూపాయలేనా?
సార్? రెండు పూట్ల పని అంటే మూడు వందల ఏడు రూపాయలు రోజు కూలి అయినప్పటికీ పని చేసే భారం అనేది తగ్గిస్తారు మనకి. అంటే మూడు వందల ఏడు రూపాయలకి ఇంత కొలత చేయాలి అన్నప్పుడు ఆ నాలుగు గంటలు అప్పుడే చేసేయాలి. అదే రెండు పూటలు అనుకో, రెండు రెండు గంటలు ఉదయం చేసినా సాయంత్రం చల్లబడినాక ఇంకో రెండు గంటలు చేసుకోవచ్చు. అంటే శ్రమ అనేది తగ్గిద్ది, ఒత్తిడి అనేది తగ్గిద్ది, ప్రెజర్ లేకుండా పని చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి గవర్నమెంట్ రెండు పూటలు అనేది పని పెట్టడం జరిగింది సార్.
ప్రాంతంలో పని చేయించమని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది కదా, ఎలాగుందంటారు ఇక్కడ చేసినటువంటి పని కానీ ఈ ప్రాంతం ఎట్టా కనిపిస్తుందండి?
సార్ ఇక్కడ చెరువులో అనేది పని చేపించడం ఉపయోగకరమే సార్. ఎందుకంటే మనకి చెరువులో నీళ్లు నిలబడినప్పుడే పక్కన పొలాలకి మనకి నీళ్ళు అనేది అందుతాయి. ఇంకో విధంగా ఏంటంటే ఈ చెరువు ఎమ్మట ఏంటంటే పశువులు కానీ మేకలు కానీ వెళ్తుంటాయి, పశువులు నీళ్ళు తాగటానికి కూడా ఉపయోగపడతాయి సార్. అందుకని ఇక్కడ పని చేయటం మనకు ఉపయోగకరమే అనేది వేసి ఇక్కడ చెప్పడం వల్లే మేము ఇక్కడ పని పెట్టడం అనేది జరిగింది సార్. ఎస్టిమేట్ వేసి
వర్కర్స్ ఎంతమంది వస్తున్నారండి ఇక్కడ పనిలో?
ఎంతమంది?
నూట అరవై ఐదు మంది ఈరోజు.
నూట అరవై మంది వేసికర్స్ రావటం జరుగుతుంది సార్ డైలీ.
ఓకే, మ్యాట్ ఒకరేనండి? మ్యాట్ ఎనిమిది మ్యాట్ ఎన్నింటి వరకు అండి వీళ్ళు చేయాల్సింది?
ఎనిమిది మంది మెంటల్స్.
ఖచ్చితంగా అయితే ఐదు గంటల నుంచి మనకి నాలుగు గంటలు సార్. ఐదు గంటలకు వచ్చారంటే తొమ్మిది గంటల దాకా చేసుకొని మనం వెళ్ళిపోవచ్చు. కానీ అది ఫస్ట్ గవర్నమెంట్ రూల్ ఏంటంటే సార్, స్టార్టింగ్లో మనం చెప్పింది ఎనిమిది గంటలు పని చేయాలని. అంటే రెండు పూటల, ఉదయం నాలుగు గంటలు సాయంత్రం నాలుగు గంటలు పని చేయాలి కాబట్టి. కానీ ఇది రాను రాను ఏంటంటే సాయంత్రం పూట పని చేయటం ఇబ్బందిగా ఉంది కాబట్టి దానికి నాలుగు గంటలకి చెప్పారు. నాలుగు గంటలు అనేది ఖచ్చితంగా చేయాలి సార్. చేసి నాలుగు గంటలు ఎప్పుడైతే మనం చేయగలుగుతామో అప్పుడే మూడు వందల ఏడు రూపాయలు అనేది రావటం జరుగుతుంది.